హాయ్ అండి, నమస్తే. Welcome to Madhavi's blessed kitchen. నేను మాధవి. ఈరోజు ఇడ్లీలు చేస్తున్నాను. ఇడ్లీ పిండి మిక్సీలో పట్టినా సరే గ్రైండర్లో పట్టినట్టు ఇడ్లీలు మెత్తగా రావాలంటే పిండిని ఇలా కలుపుకోవాలి. 1 కప్పు మినపగుండ్లకి 2 కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. మినపగుండ్లను కడిగి 4 గంటలు నానబెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వ కూడా గిన్నెలో వేసుకొని కడిగి 4 గంటలు ఇడ్లీ రవ్వను నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత మినపగుండ్లు ఇడ్లీ రవ్వ చక్కగా నానింది. ఇప్పుడు మినపప్పుని మిక్సీ పట్టుకుందాం. చలికాలం ఇడ్లీ పిండి త్వరగా పొంగాలంటే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేడి నీళ్ళు పోయండి. నేను వేడి నీళ్ళు పోసాను. పిండిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిండి మొత్తం వేరే బౌల్లోకి వేసుకోవాలి. పిండిని విస్కర్తో కానీ చేత్తో కానీ 1 మినిట్ ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రవ్వని నీళ్ళు గట్టిగా పిండేసి పిండిలో కలుపుకోవాలి. ఇడ్లీ రవ్వ మొత్తం పిండిలో వేసిన తర్వాత చేత్తో మళ్ళీ 2 మినిట్స్ ఇలా కలుపుకోవాలి. విస్కర్తో కానీ గరిటతో కానీ ఇలా కలుపుకోవచ్చు. పిండిని ఇలా కలుపుకోవటం వల్ల మిక్సీలో పట్టినా సరే ఇడ్లీలు మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టేసి నైట్ అంతా అలా వదిలేయాలి. మార్నింగ్ కల్లా పిండి చక్కగా పొంగింది. ఇప్పుడు పిండి కొంచెం వేరే గిన్నెలో తీసుకొని అందులో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ వేసుకోవాలి. ఇడ్లీలు రెడీ. ఇడ్లీలు మెత్తగా సాఫ్ట్గా ఉడికాయి. నువ్వులు, అవిసె గింజల కారపొడి. వేడివేడి ఇడ్లీ ఇలా కారపొడిలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఇడ్లీలు రెడీ. మిక్సీలో పట్టిన పిండితో కూడా ఇడ్లీలు సాఫ్ట్గా వచ్చాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.